మహాభారతంలో ఒక పెద్ద ప్రశ్న, కృష్ణుడు పాండవుల వైపు ఎందుకున్నాడు? ఇది స్నేహం కారణం కాదు, లోపల ఒక ధర్మసూత్రం ఉంది. వీడియోలోకి వెళ్ళే ముందు నేను చెప్పే విధానం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పాండవులు తప్పులు చేసినా వారు ధర్మం వైపే ఉన్నారు. కౌరవులు చేసినవి జూదం, ద్రౌపది అవమానం, రాజ్య దోపిడీ, అన్నీ అధర్మాలే. కృష్ణుడు ఎప్పుడూ వ్యక్తుల వైపు కాదు, ధర్మం వైపు ఉంటాడు. అందుకే పాండవులే ఆయన ఎంపిక. యుద్ధం ఆపడానికి కృష్ణుడు చాలా ప్రయత్నించాడు. చివరి ప్రయత్నంగా సభలో దుర్యోధనుడిని కొంచెం భూమి ఇవ్వు, యుద్ధం ఆగిపోతుంది అని అడిగాడు. కానీ దుర్యోధనుడు సూది పొడుగు భూమి కూడా ఇవ్వను అని అన్నాడు. ఆ ఒక్క మాటలో కృష్ణుడికి అర్థమైంది, అధర్మం మాట వినదు, అందుకే యుద్ధం అనే భాషలో చెప్పాలి అని. అర్జునుడి శక్తి, ధైర్యం, జ్ఞానం మూడు కలిగిన యోధుడని కృష్ణుడు గ్రహించాడు. అర్జునుడికి మార్గం చూపిస్తే ధర్మం గెలుస్తుంది. అందుకే ఆయన అర్జునుడికి సారథి అయ్యాడు. సందేహంలో ఉన్నప్పుడు గీత ఉపదేశించాడు. అది కేవలం అర్జునుడికే కాదు, ప్రతి యుగానికి, ప్రతి మానవుడికి సత్యం. ఇది కేవలం యుద్ధం కాదు, భూమిపై అధర్మం పెరిగినప్పుడు దాన్ని తొలగించడానికి జరిగే దైవ కార్యం. కృష్ణుడు ఆ దివ్య సంకల్పాన్ని నెరవేర్చడానికి ముందుకొచ్చాడు. కృష్ణుడు పాండవుల వైపు నిలబడింది స్నేహం కోసం కాదు, ధర్మం కోసం, శాంతి కోసం, దైవ సంకల్పం కోసం. ఆయన ఎంచుకున్నది పాండవులను కాదు, ధర్మాన్ని. కృష్ణుడు ఎప్పుడూ ధర్మం, న్యాయం వైపే ఉంటాడు. మనం ఆ వైపు అయితే కృష్ణుడు కూడా మన వైపే. వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much. Video కొంచెం నచ్చినా ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నేరుగా మీ ఫోన్లోకే వచ్చేస్తాయి.